ఆసీనులైనటువంటి ఉత్సాహవంతులైనటువంటి ప్రేక్షకులు, సభ మీద ఉన్నటువంటి మేధ మేధస్సు సంపన్నులు, మరి మీ అందరికీ మరి ఒక్కసారి ఉగాది శుభాకాంక్షలు. నన్ను భగవద్గీత గురూజీగా గుర్తించినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. భగవద్గీత వేదాల సారం అంటారు, ఉపనిషత్తుల సారం అంటారు. మరి నేను ఒక్కటే అంటాను, ఇది భారతీయుల గ్రంథం. భారతీయులంటే ప్రతి ఒక్క జాతి, మత, కుల, ప్రాంత ఏ వర్గమైనా కూడా భారతీయుడే. ఫస్ట్ భారతీయ అనే పదం వచ్చిన తర్వాతనే ఇతర మతాలు, కులాలు. ఆ భారతీయులందరూ ఐదు వేల సంవత్సరాల నాటి భగవద్గీతను చదవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలుసుకున్నాను. ఇంకొక మాట, ఒకసారి ఒక పండితుడు భగవద్గీత మొత్తం చదివి ఒక రాజు దగ్గర పోయి నేను భగవద్గీతను ఉపన్యసిస్తాను అని చెప్పి రాజుగారితో విన్నవించుకున్నాడట. రాజుగారు పండితు కంటే కొద్దిగా జ్ఞానం కలవారే, నువ్వు మళ్ళీ ఒకసారి చదివి, ఒకసారి ఇంటికెళ్ళి చదివి మళ్ళీ రేపు చెప్తూ గాని అన్నాడట. ఇదేంటి నేను భగవద్గీత చెప్తానంటే రేపు రమ్మంటాడంటే నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాడు. ఒకసారి మళ్ళీ పారాయణం చేశాడు. మళ్ళీ రెండవ రోజు వచ్చాడు. రాజుగారు నేను చెప్తా అన్నాడు. మళ్ళీ ఒకసారి ఇంటికి వెళ్ళి చదివిరా అన్నాడు. మళ్ళీ ఇదేంటి ఇది అని చెప్పి ఇంట్లో తన భార్యతో చెప్పాడు, ఈ విధంగా చెప్తున్నారు రాజుగారు అని. దీంట్లో ఏదో కీలకం ఉంటుందండి, రహస్యం ఉంటుంది, మీరు చక్కగా క్షుణ్ణంగా చదవండి ఈసారి అన్నాడు. అప్పుడు మళ్ళా మూడో రోజు పోయాడు రాజుగారి దగ్గరికి. ఇప్పుడు నేను భగవద్గీత చెప్పవచ్చా అంటే, నేనే మీ ఇంటికి వస్తాను, అప్పుడు చెప్పండి భగవద్గీత అంటాడు. అంటే భగవద్గీతను ఒక్కసారి చదివితే కాదండి, మరలా మరలా చదివినప్పుడు దాంట్లో ఉన్న అమృత తత్వం మనకు రుచిస్తుంది.
ఆ మరలా మరలా చదవడంలో అతను చేసిన తప్పు తెలుసుకున్నాడు. నేను పోయి రాజుగారిని అడగడం, రాజుగారు మరలా చదివి రమ్మంటాం, దీంట్లో నేనేదో ఆశపడి రాజుగారికి చెప్తానని చెప్పి అనుకున్నాను, కానీ ఇప్పుడు అట్లా కాదు, రాజుగారే నా దగ్గరకు వస్తున్నారంటే దీంట్లో విలువ ఆయనకు బాగా తెలుసు అని చెప్పి అనుకొని ఇప్పుడు రాజుగారు ఆ గురువు దగ్గరికి వెళ్ళి, మీరు ఇప్పుడు గీతా స్వరూపులండి, ఇప్పుడు మీరు గీతా స్వరూపులు, అందుకని నేనే మీ దగ్గరకు వచ్చి గీత నేర్చుకుంటాను. That is Bhagavad Gita. చెప్పినట్టు మనందరము మన పిల్లలకు భగవద్గీత చదివించాలి. దీంట్లో విలువైన అంశాలు ఉన్నాయి, చాలా మరుగున పడి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ భగవద్గీతను చదవాలని ఉద్దేశంతో మేము ప్రతి నెల నగర సంకీర్తన చేస్తున్నాం, నినాదాలతో చేస్తున్నాం. చదవాలి చదవాలి భగవద్గీత చదవాలి, భారతీయులంతా చదవాలి భగవద్గీత చదవాలి అని నినాదాలు చేస్తూ ఇంటింటా భగవద్గీతను పంచుతున్నాం ఫ్రీగా. అమ్మా, మీరు భగవద్గీతను చదవక్కర్లా, కేవలం ఇది మీ పూజా గదిలో పెట్టుకోండి. మీ పూజా గదిలో పెట్టుకు ఏదో ఒక్క రోజు ఆ భగవద్గీత మిమ్మల్ని పిలుస్తుంది, అప్పుడు పుస్తకం తెరవండి అని ప్రతి ఇంటికి పోయి చెప్పిస్తున్నాం. దానికి సహాయపడుతున్నటువంటి అనేక మంది మహిళలు, ఒక వంద నూట యాభై మంది వరకు పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఒక ఏరియాని ఎన్నుకొని అక్కడ కనీసం రెండు వందల పుస్తకాలు ఇంటింటికి మేము భగవద్గీతను వితరణ చేస్తున్నాం. మా లక్ష్యం ఏంటంటే అతి త్వరలోనే నెల్లూరంతా నెల్లూరంతా ఇంటింటా అక్కడ చూడు, ఇక్కడ చూడు, మనందరిలో చూడు, ఇదే మా లక్ష్యం.
భగవద్గీత, భగవద్గీత, భగవద్గీత.
అందరికీ ధన్యవాదాలండి. ఓం తత్సత్.
Thank you.